హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to V S family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫీవర్ వస్తుందండి. ఇదైతే నేను ఆల్రెడీ వాయిస్ ఇచ్చాను, కానీ బాగా నీరసంగా డల్గా అనిపించింది, అందుకే మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. సో నాకైతే ఫీవర్ వస్తుందండి త్రీ డేస్ నుండి. పాప వాళ్ళు గోంగూర చట్నీ నూరమంటే ఇంకా వాళ్ళ కోసం తప్ప తప్పదు కదండి, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, మళ్ళీ ఇంటి దగ్గర ఉన్న చికా చేస్తారు, అసలుకే చేత కావట్లేదు. సో గోంగూర అడిగారని చెప్పేసి నేనైతే వెంటనే గో గోంగూర కోస్తున్నాను. చూసారు కదండి ఫేస్ మొత్తం ఎలా ఉందో, చాలా నీరసంగా ఉంది. కాకపోతే తప్పట్లేదు, అందుకే వాయిస్ ఇచ్చాను, కానీ డల్గా నీరసంగా ఉంది, అందుకే మళ్ళీ దాన్ని మ్యూట్ చేసేసి నేనైతే వాయిస్ అయితే ఇస్తున్నాను. సో సిచ్యువేషన్స్ అన్నీ ఒకేసారి వచ్చాయి. తమ్ముడు వాళ్ళ బాబుది అన్నప్రసన్న అంటే నాకు మేనల్లుడు అవుతాడు. సో వాళ్ళ అన్నప్రసన్నకు కూడా వెళ్ళకోకుండా అయింది. చాలా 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 బాధపడ్డాను, ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఫస్ట్ టైం కదండి తమ్ముడికి, ఇప్పుడు ఫస్ట్ డెలివరీ కాబట్టి మేనల్లుడు అన్నప్రసన్నకి వెళ్ళకోకుండా అయిందని చెప్పేసి చాలా బాధ అనిపించింది. తర్వాత ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్, ఇంకా ఇంకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయ్యి చెప్పకూడనివి అనమాట, అంత పెయిన్ఫుల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము. అన్ని సిచ్యువేషన్స్ అన్నీ ఒకే రావడం వల్ల నాకైతే ఫీవర్ వచ్చేసింది. త్రీ డేస్ అవుతుంది, అంతా మనేది మనేదిగా బాధ బాధగా ఉంది అసలు. అందుకే వీడియో అయితే అసలుకి ఎక్కువ అప్లోడ్ చేయట్లేదు. ఎక్కువ అంటే వీడియోస్ మీ ఫ్యామిలీ కూడా కలుసుకోలేకపోతున్నాము. ఖచ్చితంగా ఆ బాధాకరమైన న్యూస్ని అయితే నేనైతే మీతో షేర్ చేసుకుంటాను తర్వాతకైనా. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనేసి అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. సరిగా చెట్లకు కూడా నీళ్ళు అయితే పోయట్లేదు. ఇవాళ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, కానీ మబ్బులు బట్టి ఉంది. రెండు మూడు రోజులు వాన వచ్చేలా ఉంది, వాన వస్తే బాగుంటుంది. మేము చెట్లను కూడా పట్టించుకోవట్లేదండి అసలుకి. బాగా తలనొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది. కానీ నేనైతే ఇప్పుడు జ్వరం తగిలింది కాబట్టి గోంగూర అయితే తినకూడదు. కాకపోతే పిల్లలు అడిగారని చెప్పేసి మమ్మీ చట్నీ కావాలని చెప్పేస్తే ఎమ్మటే వాళ్ళ కోసం అయితే వచ్చాను. పాపం పిల్లలైతే ఇంకా జ్వరం తగిలినా కూడా మనకు కొన్ని పనులు ఉంటాయి. కాకపోతే మా పిల్లలైతే కొంచెం షేర్ చేసుకుంటారు పనులు.
ఇగో చూసారు కదండి, కాకరకాయలు అయితే కోసేస్తున్నాను.
కొంచెం మమ్మీ చేత కావట్లేదంటే కొంచెం బా బట్టలు వేసుకోవడం, తల దూకోవడం, వాళ్ళే రెడీ అవ్వటం అయితే చేస్తారు. ఇగో చెట్టుకు ఒక నాలుగు కాకరకాయలు, నాలుగు వంకాయలు వెళ్ళాయండి. అవి అటు ఇటు కాకోకుండా ఉన్నాయి.
ఈసారి చిన్న కాకరకాయలు వెళ్ళాయి.
చిన్న ఫ్యామిలీకి ఒక్కళ్ళు ఇద్దరికైతే సరిపోతుంది. కాకపోతే నాలుగు టమాటాలు తీసుకొచ్చి కాకరకాయ టమాటా వండుకోవచ్చు.
అసలు కంప కాకరకాయలు అసలు కనపడనే కనపడవు.
వంకాయలు అయితే ఒక నాలుగు వెళ్ళాయి. ఆ వంకాయల్లో కూడా టమాటా యాడ్ చేసుకోవచ్చు.
చూడండి అసలు ఎంత చిన్నగా ఉన్నాయో,
బెండకాయలు ఇప్పుడే కాస్తున్నాయి. మొన్న ఒక టూ త్రీ డేస్ లేము కదండి.
గింత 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 ఉన్నాయి.
చూడండి మొత్తం గేదెలన్నీ తినేసాయి. బీరకాయలు చాలా పిందెలు పడ్డాయండి. బీరకాయలు మొత్తం తినేసాయి గేదెలు. ఇటు మేతకు వస్తాయి కదండి గేదెలు, గేదెలన్నీ తినేసాయి.
చూసారు కదా.
మొత్తానికి నాలుగు కాకరకాయలు అయితే వెళ్ళాయి. ఇది రెండోసారి మేము కోయటం. ఆల్రెడీ ఒకసారి కోసాము, వండాము. ఇది సెకండ్ టైము మేము కొయ్యడం.
కంటిన్యూ చేయి.
గోంగూర అయితే ఫుల్గా ఉందండి. చాలా రోజులు అవుతుంది, అటు ఇటు వన్ మంత్ దాకా అవుతుంది గోంగూర కొయ్యద్దు కోద్దాం కోద్దాం అనేసి అనుకుంటూనే అలానే ఉండిపోయా, కొయ్యలేదు.
వీడియోలే కంటిన్యూ.
కాకపోతే ఈ రోజు అయితే కోస్తున్నాను. కాకరకాయలు ఎతుకుతున్నాను, ఇంకేమన్నా దొరుకుతాయా అని చెప్పి. పిల్లలకి బాక్స్లోకైనా కర్రీ అయిద్ది కదా అని చెప్పేసి కాకరకాయలు అయితే వెతుకుతున్నాను నేను. ఏంటో జీవితాలు ఏం అర్థం కావట్లేదండి. ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు.
ఏమో కనపడవు, పండిన తర్వాతనేమో కనపడతాయి కాకరకాయలు.
మంచిగున్న వ్యక్తులే చనిపోతున్నారు. అసలుకి హార్ట్ స్ట్రోక్, ఒకప్పుడు హార్ట్ స్ట్రోక్ అంటే సెవెంటీ ఎయిటీ అట్టా అంటే ఆ వేలో అంటే పెద్ద ఏజ్డ్లో వచ్చేదనేసి అంటారు.
వంకాయలు వేసుకున్నాను,
కానీ ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ కూడా ఎవరికి వస్తుందో కూడా, టీనేజ్ ఏజ్లో కూడా హార్ట్ స్ట్రోక్ వస్తుంది.
మూత తీయలేదు వంకాయలు, కానీ అటు ఇటు కాకోకుండా
భయం వేస్తుందండి అప్పుడు అసలుకి. తిరుక్కుంటూ తిరుక్కుంటానే మనుషులు చనిపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తుంటే భయం వేస్తుంది. కానీ మన జాగ్రత్తలో మనం అనేది ఉండాలి.
ఈ వంకాయలు, కాకరకాయలు
నాకు ఫీవర్ రావాలని రాలేదు, కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని బాధాకరమైన విషయాల వల్ల కొంచెం బాధపడి ఇంకా ఆ వేలో సరిగ్గా తినక తలనొప్పి, ఇందులోనే ఫీవర్ అనేది వచ్చేసింది.
మూడు కనికాయలు వస్తే మూడు కనికాయలు అటు ఇటు కాదు కూర.
ఇప్పుడైతే గోంగూరనైతే తీసుకొచ్చాను కదండి, ఇగో శుభ్రంగా కడిగేస్తున్నాను. పంపు వాటర్ పెట్టి శుభ్రంగా కడిగి ఇంగో అట్లా నుసి, ఎందుకంటే ఏమన్నా పురుగులు ఉన్నా కూడా ఉంటాయి అని చెప్పేసి నేనైతే ఇట్లా బకెట్లో వేసుకొని శుభ్రంగా నేను కోసుకొచ్చిన బుట్టలోనే వేసేసాను. బుట్ట తెచ్చుకున్నాను. ఇంకా ఆ బుట్ట ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చారండి పిల్లలు, ఆ బుట్టలోనే కడిగి కోసాను.
ముందుగా అయితే ఒక కళాయిని శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకొని స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఈ తడంతా పోయేంత వరకు ఉంచేసి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే కళాయి అయితే బాగా వేడెక్కిందండి. ఇప్పుడైతే నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇవి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలండి. ఇందులోనే నేను ధనియాలు వేసుకుంటున్నాను, పచ్చి ధనియాలు. ఇప్పుడు ఇవి ఇవి రెండు మగ్గిపోవాలి. ఇప్పుడు ఇవి రెండు బాగా మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం, ఎందుకంటే పేలుతాయి. ఆల్రెడీ పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేయడం వల్ల పేలవు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి చూసేద్దాం మూత తీసి. ఆల్మోస్ట్ మగ్గిపోయాయి, చూసారు కదండి.
ఓకే, ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లో తీసుకుందాము, పక్కకు పెట్టేసుకుందాము. ఓకే, సరిపోతుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఆ మిరపకాయలు తీసాం కదండి, అదే కళాయిలో ఇప్పుడు మనం ఆల్రెడీ కోసి కడిగి పెట్టుకున్న గోంగూర వేద్దాం. ఓకే, మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసేసాం మొత్తము. సో ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదంతా దగ్గరకు ఉడికిపోయి వాటర్లో ఇంకిపోయిద్ది అనమాట. అప్పటి వరకు ఉంచుదాం. ఒకసారి మూత తీసేసి చూద్దాం. ఇదిగోండి, ఇంకా వాటర్లో ఇప్పుడే ఇనికిపోతుంది. ఇలా మెత్తగా ఉడికేయాలన్నమాట. కొంచెం ఇది కొంచెం ముదురు గోంగూర అండి, అందుకే నేను వాటర్ ఎక్కువ పోసాను, ఉడకటానికి టైం పడుతుంది. సో లేత గోంగూర అయితే ఎమ్మటే మనం కొన్ని వాటర్ పోసుకోగానే ఎమ్మటే మెత్తగా అయిపోతుంది. కానీ ముదురు గోంగూరే టేస్ట్ ఉంటుంది చట్నీలకి. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, చూశారు కదండి, మొత్తం ఉడికేసింది. ఇక ఈ వాటర్ మొత్తం వంపేసుకుందాం. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి, ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ ఉన్న వాటర్ మిగిలిన వాటర్ మొత్తం తీసేద్దాం. కొన్ని ఉన్నాయి, అందుకే చిల్లులు గిన్నెకు పడేసుకుందాం. ఆల్రెడీ ఇందాక పచ్చిమిర్చి ధనియాలు వేయించుకున్నాం కదండి, ఇప్పుడు వాటిని మిక్సీ పట్టేద్దాం ఎచ్చా పచ్చాగా. చూసారు కదండి, ఇప్పుడైతే నేనైతే మిక్సీ పడుతున్నాను. ఆల్రెడీ మిక్సీ అయితే పట్టేశానండి. ఇగో ఇలా మెత్తగా వచ్చేసింది. కాకపోతే నేను పిల్లలకి తీద్దామని చెప్పేసి ముందుగా అయితే కొంచెం ఉంచేసి గోంగూర అయితే ఇందులోనే వేసేస్తున్నాను. ఉడకబెట్టిన ఆల్రెడీ మనం ఉడకబెట్టిన గోంగూర ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టిన గోంగూరను అయితే మిక్సీలో వేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇప్పుడు ఆపు.
ఉప్పు,
ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను.
సాల్ట్.
ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మిక్సీ అయితే ఎచ్చపచ్చ పట్టేశాను. ఇప్పుడైతే ఎల్లిపాయలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంకా నేను ఎల్లిపాయలు వేసిన తర్వాత మిక్సీ అయితే పట్టను, ఆ ఫ్లేవర్ అనేది ఇక తెలుస్తుంది మనకి. ఇంకా తర్వాత ఆనియన్స్ అయితే నేను కట్ చేసి వేయట్లేదు, ఎందుకంటే అన్నం తినేటప్పుడు వేసుకుంటాం. ఎందుకంటే ఆనియన్స్ ఇందులోనే ఏడ్చే తెల్లారే పచ్చడి స్మెల్ వస్తుంది ఆనియన్స్కి. అందుకే మనం తినేటప్పుడు వేసుకున్నాం అనుకో కట్ చేసి, ఇంకా పచ్చడి ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఉంటుందండి.
చాలా టేస్ట్గా ఉంటుంది.
సో ఇంకా ఇంతేనండి. సో ఆల్రెడీ గోంగూర చెట్లు నాటిన కానుంచి గోంగూర చట్నీ చేసేంతవరకు వీడియోలు ఉన్నాయి. ఆల్రెడీ గోంగూర చెట్లు చిన్నగా ఉన్నప్పుడు నాటాము, అది కూడా వీడియోలో పెట్టాము. చూసారు కదండి, ఫ్రెష్ గోంగూర మన ఇంట్లో ఉంటే ఇక ఇలా ఉంటుందండి. Thank you so much.
చూసారు కదండి, మొత్తానికి అయితే గోంగూర అయితే అయిపోయింది. మా చెట్టు గోంగూర, ఫ్రెష్ గోంగూర, ఎలాంటి క్రిమి సంహార మందులు అయితే కొట్టలేదు, కెమికల్ లేకుండా న్యాచురల్గా పండిన గోంగూర.
కెమికల్స్ లేకోకుండా
ఇది గోంగూర పచ్చి.
చూసారు కదండి, ఇది ఇంటి దగ్గర ఎండుమిరపకాయలు ఏం చేసి ఇంటి దగ్గర రోడ్లో నూరుకొని వచ్చాము, అందుకే ఆ గింజలు మెదగలేదు. ఇప్పుడు నేనైతే ఈ మిరపకాయలను అయితే మళ్ళీ మిక్సీ పట్టేస్తున్నాను.
ఎల్లిపాయలు,
ఎచ్చపచ్చ దంచాను ఆల్రెడీ. ఆల్రెడీ ఉడికించిన గోంగూర అయితే వేసేస్తున్నాను కా ఎండుమిరపకాయలల్లా.
మార్చిన కారంలో
చూసారు కదా, ఇందులో ఉప్పు యాడ్ చేసుకున్నాం.
ఉప్పు,
ఆల్రెడీ ఎల్లిపాయలు యాడ్ చేశాను,
మిక్సీ పట్టేసుకోవడం.
అప్పటికే మెత్తగా అయిపోయింది.
చూశారు కదండి, అయిపోయింది మార్చిన కారం గోంగూర.
బా స్మెల్ మస్తు అయితే అద్దరిపోతుంది.
చూసారు కదండి, ఇక మొత్తానికి అయితే గోంగూర పచ్చడి, మార్చిన కారం గోంగూర అయితే చూసారు కదండి, ఇక మార్చిన కారం గోంగూర అయితే అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లగాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఇందులో ఆనియన్స్ కట్ చేసి మనం తినేటప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కూడా వేసుకుంటే బాగుంటుంది.
తినేటప్పుడు వేసుకోవాలి, ఎందుకంటే
కాకపోతే పచ్చడి నిలవదు, ఎక్కువ రోజులు ఉండదు అనమాట.
నిలవదు, అప్పటికప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మేము నలుగురమే కాబట్టి మాకు ఒక టూ డేస్ ఉంటుంది కాబట్టి మేము ఆనియన్స్ తినేటప్పుడు వేసుకుంటాం కట్ చేసి, అంతే. ఒక్క గోంగూర ఉంటే ఇప్పుడు మిరపకాయలు ఉంటే ఇంకో రెండు పచ్చళ్ళు రెడీ అయిపోయాయి.
ఇది గోంగూర పచ్చడి, ఇది ఎండుమిరపకాయలు మార్చిన కారం వేసి చేసింది.
ఇది ఎండు మిరపకాయలు గోంగూర, అది పచ్చిమిరపకాయలు గోంగూర.
ఆల్రెడీ ఇంత ముందు పట్టింది అని ఉన్నాయి కదా, అవి వేసుకొని పెట్టేసుకుంది.
చూసారు కదండి, మా చిన్నమ్మి అయితే ఆల్రెడీ గోంగూర చూడండి, గోంగూర అన్నం అయితే కలిపేసుకుంది. బాగా టేస్ట్.
మా వారు ఇప్పుడు గోంగూర చట్నీ టేస్ట్ చేయబోతున్నారు.
మార్చిన కారం గోంగూర అండి ఇది.
ఆ ఉప్పు తేయి తేజు, ఆనియన్స్.
ఆనియన్ ఆనియన్స్ రేట్ ఎక్కువ ఉన్నాయండి, అందుకే తక్కువ కట్ చేసుకున్నాం. రేట్ ఎక్కువ ఉండటం వల్ల తక్కువ ఆనియన్స్ కట్ చేసుకున్నాం. మా కమ్మూరు అయితే మళ్ళీ వాన స్టార్ట్ అయింది. ఉరుములు మెరుపులతో వాన అయితే వస్తుంది.
ఏ చిటాపటా చిటాపటా వాన అయితే స్టార్ట్ అయిందండి.
ఒక రెండు నిమిషాలు వాన మళ్ళీ స్టార్ట్ అయింది.
ఇంకా మా వారైతే ఇక కూర అయితే టేస్ట్ చూస్తున్నారు.
సూపర్ టేస్టీ టేస్టీ.
ఉప్పు ఉప్పు సరిపోయిందా?
ఒకరు ఉంది, ఉప్పు సరిపోలేదు, చాలా టేస్ట్ ఉంది. మీ ఇంట్లో గోంగూర అండి, అందుకే ఇంత టేస్ట్గా ఉంది.
అబ్బా మొత్తం
So thank you so much అండి. ఇది చూశారు కదండి నేను చేసిన మార్చిన కారం అంటే ఎండు కారం, అదే మిరపకాయల గోంగూర చట్నీ, నెక్స్ట్ పచ్చిమిరపకాయల గోంగూర చట్నీ అయితే మా వారైతే టేస్ట్ చూస్తున్నారు.
మా మార్చిన కారం గోంగూర
ఉంది చట్నీ. నేనైతే కూరలలో అయితే ఉప్పు అయితే చాలా తక్కువ వేస్తానండి, అప్పటికప్పుడు వేసుకుంటారని చెప్పేసి.
చాలా బాగుందండి. చెట్టు గోంగూర కాబట్టి ఫ్రెష్ గోంగూర చాలా టేస్ట్గా ఉంది. ఎల్లిపాయ మంచి ఎండుమిరపకాయ గోంగూర, మార్చిన కారం గోంగూర చాలా బాగుంది.
ఎండుమిరపకాయల గోంగూర అనొచ్చు, మార్చిన కారం గోంగూర అనొచ్చు. మనం మేమైతే ఆ ఎండుమిరపకాయలని మిక్సీ పట్టిన తర్వాత లేకపోతే దంచిన తర్వాత దాన్ని అయితే మేమైతే మార్చిన కారం అంటారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. చాలామంది ఎండు కారం అని అంటారు, గొడ్డు కారం అంటారు.
ఓ వాన వాన స్టార్ట్ అయింది.
ఇంకా వాన అయితే స్టార్ట్ అయింది, పటా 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 సౌండ్ అయితే వచ్చేస్తుంది.
రేకులు పగిలి
Okay, thank you so much అండి. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే షేర్ చేయండి.
లైఫ్.
కామెంట్ చేయండి.